ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజధన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తలోకదేవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ కండువై ఉండోటి శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోక్యం కుటుంబినీం సర్జాం వందే ముకుంద ప్రియాం. పట్టుకోండి, ఏమనుకోకండి. ఆపదాం భర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వత్యై నమః. మహాగణాధిపతయే నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజధాన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తలోకదేవంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభ బ్రహ్మేంద్ర గంగాధరాం రామ్ త్రైలోక్యం కుటుంబీం సర్జాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి. ఆ స్క్రిప్ట్ మీద వేయండి. శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మంసరద ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి నమస్కరోమి. ఓం ధ్యాననామ ఇలా వేసేయండి పటాల దగ్గర ఎక్కడైనా పర్వాలేదు.
ఓం ఎస్సి వోనాం రూపాభ్యాం యా దేవి సర్వమంగళ. టైం అయిందా? ఎస్సి వోనాం రూపాభ్యాం యా దేవి సర్వమంగళ త్రయో సంస్మరణాత్మ సాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవ ఏషామింది వర్షేమృదయస్థో జనార్దనః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వత్యై నమో నమః. విజయవాడ కనకదుర్గ అమ్మవారిని అలా కంట్లోకి తెచ్చుకోండి. ఓం ధ్యాననామ చేతాంసి దేవి భగవతి హిసా బలాదా కృష్య మహాయా మహామాయా ప్రయచ్చతి. ఓం దుర్గే స్మృతార్షభీతిమశేష జంతో స్వస్తే స్మృతామతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహార్నికా త్వదన్య సర్వోపకారకరణ ఐసదార్ద్రచిత్త సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరినారాయణ నమోస్తుతే. ఓం శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్య స్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తే. రోగానశేషాన్ అపదుష్టాన్ రుష్టాత్ కామాన్ సకలానభిష్టాన్ త్వామాశ్రితానాం నౌపన్నరాణాం త్వామాశ్రితా హ్యశ్రయితాం ప్రయాంతి. ఓం సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్య అస్మద్వైర్వినాశనం యయే తత్పరమం గుహ్యం సర్వరక్షావిశారదం దేవ్యా సంభాషిత స్తోత్రం సదా సామ్రాజ్యదాయకం శృణుయాద్వా పఠేద్వా పాఠయేద్వా యత్నతః పరివార ఇతో భూత్వా త్రైలోక్య విజయీ భవేత్. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యై నమః. మహాలక్ష్మి అనుగ్రహ సిద్ధిరస్తు, సరస్వతి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, చలనచిత్ర నిర్మాణత అఖండ విజయ పరంపరాభివృద్ధిరస్తు. టైం ఉందా ఇంకా? ఇంకా చెప్పచ్చా? సరే, ఒకసారి అనంత పద్మనాభ స్వామిని తలుచుకోండి. ఇవాళ అనంత పద్మనాభ చతుర్దశి, చాలా మంచిది. ఒక మంత్రం చెప్తాను, స్మరించండి ఆయన్ని. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్రతంత్ర ఔషధస్త్ర శస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరిదాయ సర్వదిక్షోభనకరాయ హుంఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే స్వాహ స్వాహ. మహాసుదర్శనాయ తన్న మమ. ప్రార్థన నమస్కారాం సమర్పయామి. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే. అన్ని పటాలకి వేసేయండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజధన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తలోకదేవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధివిభ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోక్యం కుటుంబినీం సృజ్జాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా.